ఆ ఆరు గ్యారంటీలు ఎక్కడ రాష్ట్రంలో అమలు చేసారు? ఈరోజు అసలు రాష్ట్ర పరిస్థితి చూస్తూ ఉంటే ఆ రోజు kcr గారు కాళేశ్వరం కడితే ఎనభై వేల కోట్లు ఖతమైనాయి, ఎనభై వేల కోట్లు ఖతమైనాయి అన్నారు. ఇలా కాళేశ్వరము మన తెలంగాణ రాష్ట్రానికి ఒక వరప్రదాయనిగా ఇవాళ మన సౌత్ తెలంగాణ చూస్తే మొత్తం ఆ నీటితో అంతా వండుతూ ఉంది.
కూలిపోయినట్టుగా ఒక ఎంపీ ఎలక్షన్ లో ఒక స్టంట్ గా వాడుతున్నారు దాన్ని.
చూడండి, మీరు మీరు ఇప్పుడు చూడండి, మీ మీడియా సాక్షిగా నేను చెప్తా ఉన్నాను, కాళేశ్వరం ఎక్కడ కూలిపోయింది, ఎక్కడంతా మరి నీళ్ళన్నీ ఎటు వెళ్ళిపోయినాయి మీరు చూడండి. బాగా జాబ్తా ఇవాళ మనం తలుపులు కనుక వేసినట్టయితే నీళ్ళన్నీ బ్రహ్మాండంగా స్టోరేజ్ అయి ఉన్నాయి. ఆ నీళ్లను వాడుకోలేక వీళ్ళ యొక్క అసమర్థ పాలన వల్ల ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రైతులందరూ కూడా రోడ్లు ఎక్కాల్సినటువంటి పరిస్థితి ఏర్పడా ఉన్నది. మీరు చెప్పండి, ఎక్కడైనా వాళ్ళు ఇన్ని రోజులు మనకు కోతలైనాయి, ఎక్కడ ఎన్ని వేల క్వింటాళ్ళు, ఎన్ని లక్షల మెట్రిక్ టన్నులు వారు ఇవాళ ఉన్నారు? దాదాపు ఒక వన్ మంత్ అవుతుంది ఇవాళ ప్యాడీ కటింగ్ అయ్యి. ఎక్కడ కొన్నారు చెప్పండి? ఎన్ని రూపాయలు ఇవాళ రైతుల ఖాతాలో జమ చేసిండ్రు? ఇవాళ మీరు ఆ రోజు kcr ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? రెండు లక్షల రుణమాఫీ మీద ఎంబడే పోయి తెచ్చుకోండి, వాళ్ళంటే లక్ష అన్నారు. మేము అధికారంలోకి రాగానే రెండు లక్షల రూపాయలు డిసెంబర్ తొమ్మిది నాడు ఇమ్మీడియట్ గా మీ ఖాతాలో వేస్తాం, మీరు ఎంబడే తీసుకోపోండి, ఎంబడే తెచ్చుకోపోండి అన్నారు. ఎక్కడేసిండండి? ఎక్కడేసిండు? మీరు ఒక్కసారి రైతులను అడగండి. ఎక్కడ కూడా ఇవాళ మా పైడిమాడు సొసైటీలో చూసినట్టయితే పదకొండు కోట్ల బాకీ ఉంటే కేవలం మూడు కోట్ల రూపాయలు మాఫీ అయినాయి. ఇంకా దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలు ఇంకా మాఫీ కాలే. ఓన్లీ కేవలం ఒక్క సొసైటీలోనే. అంటే మీరు అంటారు మొత్తం ఎనభై శాతం మాఫీ అయినాయి, అసలు ఒక కేవలం పది శాతమే ఉన్నాయని అంటారు. ఇవాళ మీరు ప్రాంతీయంగా అంటే మీరు క్షేత్రస్థాయిలో పర్యటించండి, రైతులతోటి మాట్లాడండి, వాళ్ళు ఎంత కష్టాలు పడుతుందో మీరు ఒకసారి వాళ్ళని మాట్లాడితే తెలుస్తుంది. ఇవాళ కేవలము మీరు సన్న వడ్లకే అన్నారు. ఆ రోజు మీరు గద్దెనెక్కేటప్పుడు మీరు మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా మేము వడ్లకు అన్నిటికీ రెండు వందల ఐదు వందలు బోనస్ ఇస్తున్నారు. కానీ ఈరోజు గద్దెనెక్కిన తర్వాత కేవలము సన్న వడ్లకు అన్నారు. ఆ సన్న వడ్లు కూడా దానిలో రకరకాల మళ్ళీ కుర్రీలు పెట్టారు ఎవరికి మరి అది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మీరు ఖచ్చితంగా ప్రజల యొక్క రైతుల యొక్క ఆ యొక్క ఆలోచనను మీరు ఖచ్చితంగా ఆలోచించాలి వాళ్ళ గురించి. లేదంటే రాబోయే రోజుల్లో మరి రైతులందరూ కూడా చాలా పెద్ద ఎత్తున రోడ్లు ఎక్కే పరిస్థితి వస్తుంది. అప్పుడు ఖచ్చితంగా ఇంకా పెద్ద ఎత్తున మీకు గుణపాఠం చెప్పేటువంటి పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా రైతులకు కానీ మహిళలకు కానీ అలాగే ప్రజలకు కూడా మీరు ఇచ్చినటువంటి హామీలు వందకు వంద శాతం అమలు చేస్తేనే మీరు ఖచ్చితంగా ఉంటారు, లేదంటే చాలా ఇబ్బంది పడే పరిస్థితి అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు చేసిన చెప్పినటువంటి మీరు మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి దేవుళ్ళందరి మీద మీరు కొట్టేసుకొని చెప్పారు, శపథం చేసి నేను అన్నీ చేస్తాను, కానీ ఒక్కటి అమలు అయితే లేదు. ఖచ్చితంగా మీరు చేయాలి. చేసేంత వరకు ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ఖచ్చితంగా పోరాటం చేసేనే కానీ ఆ స్కీములను మీ ఎమ్మడవడైనా అమలు చేసే విధంగా మేము ఖచ్చితంగా మీ ఎమ్మడబడతాం. ఖచ్చితంగా చేసేదాకా మా శపథం మేము పట్టుకుని ఉంటామని కోరుకుంటున్నాం.
ప్రభుత్వంని సుందరీకరణ చేసుట్లా ఏ ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు. సుందరీకరణ అనేది అందరికీ అవసరం. ఇవాళ మనం చూసుకున్నట్టయితే హైటెక్ సిటీ పోయినట్టయితే గత ప్రభుత్వం తీసుకున్నట్టయితే ఇలా గౌరవనీయులు kcr గారు ముఖ్యమంత్రి పీరియడ్లో తీసుకున్నట్టయితే మనం ఇవాళ అమెరికా పోవాల్సిన అవసరం కూడా లేదు. హైటెక్ సిటీ చూస్తే నైట్ పరిస్థితులు చూస్తే ఇవాళ IT కంపెనీలు kcr గారు ఆధ్వర్యంలో వర్కింగ్ ప్రెసిడెంట్ kcr గారు, మంత్రి IT మంత్రి గారు ఉన్నప్పుడు పెద్ద సంఖ్యలో మన యావత్ దేశంలో మనము ఫస్ట్ సెకండ్ స్థానంకు మనం మనం ఆర్థికంలో కానీ సెకండ్ పొజిషన్కి వచ్చినామంటే ఇవాళ కేవలం గౌరవనీయులు kcr గారు ముఖ్యమంత్రి చొరవతోనని చెప్పి మేము తెలియజేస్తాం.
కానీ ఇప్పుడు IT minister Sridhar Babu ఉన్నాడు కదా, అంత వర్త్ లేదనుకుంటున్నారా? ఇది IT రంగం సంబంధించిన దీనిపైన?
హండ్రెడ్ పర్సెంట్ వర్త్ ఉన్నది. వర్త్ ఉన్నప్పటికీ కూడా గతంలో ఉన్నంత గతంలో ఉన్న IT job తీసుకోరి, IT company తీసుకోరి, ఇవాళ ఏ ఒక్క కంపెనీ వచ్చిందని చెప్పి చెప్పి అడుగుతా ఉన్నాం మేము. ఇవాళ IT తీసుకున్నట్టయితే ప్రతి ఒక్క IT ఇవాళ ఉద్యోగులు కానీ వేల ఉద్యోగులు ఇవాళ వేల ఉద్యోగాలు వేస్తేనే ఇవాళ IT రంగం హైదరాబాద్ని సుందరీకరణ వాళ్ళు చేసింది ఏమీ లేదు, ఆల్రెడీ సుందరీకరణమై ఉంది.
అవును.
ఇప్పుడు వాళ్ళు చేయాల్సిన అవసరం ఏముందంటే ఇలా ఆ మూసీ నది సుందరీకరణ ఇలా ప్రభుత్వం కూడా ఏమనుకుంటారు, ప్రజలు కూడా ఏమనుకుంటారు, సుందరీకరణ చేయడానికి ప్రతి ఒక్కరు యాక్సెప్ట్ చేస్తారు. కానీ దాన్ని పక్కతో పట్టే రంగారెడ్డికి ఇలా భగీరథ భగీరథ వాటర్ అని ఎందుకు తీసుకొచ్చి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు భగీరథ వాటర్ తీసుకురావడం జరిగింది.